Welcome to M N R Telangana Telugu news.
నారాయణగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిబ్రవరి పదకొండు తెల్లవారుజామున కెడియా కుటుంబం ఇంట్లో జరిగిన ఐదు కోట్లు దొంగతనానికి సంబంధించిన కేసును ఇరవై నాలుగు గంటలలోపే పోలీసులు ఛేదించారు.
జరిగిన ఉదాహరణ ఇది. పదకొండవ తేదీ తెల్లవారుజామున రోహిత్ కే దోమ వేస్తున్నారు మొత్తం ఫ్యామిలీ. వారందరూ కూడా వివాహం సందర్భంగా దుబాయ్కి వెళ్ళి ఉన్నారు. ఏ వన్ మోల్హు ముఖియా, సుశీల్ ముఖియా, మూడో అక్యూజ్డ్ బసంతి అర్ అర్హి. వీళ్ళందరూ బీహార్ రాష్ట్రానికి చెందిన బీరద్ గ్రామం అని వీళ్ళని నమ్మి ఆ ఇల్లు అప్పజెప్పి, ఇంకా మిగతా డొమెస్టిక్ సర్వెంట్స్ కూడా అక్కడ ఉన్నారు, వీళ్ళకి అప్పజెప్పి వెళ్ళిన సందర్భంలో వీళ్ళు ఈ పథకం ప్రకారం ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఇంట్లో మొత్తం అది జమ చేసుకొని వారు వెళ్ళడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే దొరికిందో దాన్ని ఆ కేడియా ఫ్యామిలీ వారికి పంపించాము దుబాయ్కి. వాళ్ళు గుర్తించి అవును ఇతనే మా ఇంట్లో పనిచేసేవాడు, ఇతనే ఉండొచ్చని అతను కన్ఫర్మ్ చేశాడు. కన్ఫర్మ్ చేసిన తర్వాత మేము మొత్తం సీసీటీవీస్ అన్నీ కూడా ట్రాకింగ్ చేసుకుంటూ వెళ్తే వీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు వెళ్ళినట్టు, తెలంగాణ ఎక్స్ప్రెస్ ఎక్కినట్టు మాకు తెలిసింది. అయితే ఇమ్మీడియట్గా మూడు టీమ్స్ని డిస్పాచ్ చేశాము ఫ్లై బై ఫ్లైట్. ఒకటి భోపాల్, ఒకటి నాగ్పూరు, ఒకటి పట్నా. సైమల్టేనియస్గా జీఆర్పీలో ఇన్ఫామ్ చేయడం జరిగింది. నాగ్పూర్ చేరేసరికి మా టీం కూడా ఆ టైంకి అక్కడ చేరుకుంది. వారు జీఆర్పీతో సహా కలిసి coach by coach, cabin by cabin check చేసుకుంటూ వస్తే అప్పుడు ఈ ముగ్గురు ఒకే కోచ్లో కూర్చోవడం అనేది తెలిసింది. వారిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత అంతా చెక్ చేస్తే ప్రాపర్టీ ఇంటాక్ట్గా వారికి జరిగింది. మీరు చూస్తున్నారు దాదాపు బంగారం ఏదైతే ఉందో one point four two K Gs బంగారం, diamonds seven hundred and ten grams, foreign currency, Indian currency, ఇదంతా కూడా మనము దాంట్లో చూస్తున్నాము. చాలా చాలా చాకచక్యంగా city police teams, task force, east zone police వారందరూ ఈ కేసుని డిటెక్ట్ చేయడం చాలా అభి అభినందనీయం. వారందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఈ ముఖ్య ఈ గ్రామానికి చెందిన వీరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు ఈ విధంగా అనేది కూడా కొద్దిగా ఆరా తీసి అందరికీ తెలియజేస్తాం, అలర్ట్ చేస్తాం. ఎందుకంటే మీరు ఇంట్లో డొమెస్టిక్ సర్వెంట్స్ కానివ్వండి, ఎవరినైనా ఎంప్లాయ్ చేసుకుంటే దయచేసి మా దగ్గర వెరిఫికేషన్ కోసం పంపిస్తే మేము చేసి పెడతాం. అంటే కంట్రీ వైడ్ డేటాబేస్ని పరిశీలించాలి. అయినా we are ready to do it అని ప్రజలకు తెలియజేస్తున్నాము.